మీనా ఏడుస్తూ బాలు వాళ్ళ నాన్నమ్మ దగ్గర కూర్చొని ఇలా చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ, బాలు నిన్న నన్ను చాలా తిట్టాడు. గుడిలో నేను ఆ దోషం పోవాలి, మా ఇద్దరికి ఉన్న దోషం తొలగి సంతోషంగా ఉండాలి అని నేను పూజలు చేస్తూ ఉంటే ఈ దోషాలన్నీ ఉన్నాయని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటూ మాట్లాడాడు. అసలు తన మాటల వెనక అర్థం ఏంటి అని చెప్పి తను అడగగానే వాళ్ళ నానమ్మ ఇలా చెప్తూ ఉంటుంది. చూడమ్మా, వాడు అన్నది ప్రేమతోనే కానీ కోపంతో కాదు. ఎందుకు వాడు అలా రియాక్ట్ అవుతున్నాడు అంటే చిన్నప్పుడే అది వాడికి పడ్డ శిక్ష. ఈ దోషాల కారణంగా వాడు వాడి జీవితాన్నే నాశనం అయిపోయింది, కోల్పోయాడు వాడి జీవితాన్ని అనగానే ఏం జరిగింది అని మీనా అడుగుతుంది. మీ అత్తయ్య ఉంది కదా ప్రభావతి, వాడికి దోషం ఉంది అని చెప్పి పుట్టగానే నా దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటి నుండి వాడు తల్లి ప్రేమకు దూరం అయిపోయాడు. ఇంకా మీ అత్తయ్య కూడా వాడిని ఎప్పుడూ నష్టజాతకుడు నష్టజాతకుడు అంటూ చిన్నప్పటి నుండి వాడిని అలా హేళన చేస్తూనే మాట్లాడింది అని చెప్పి అనగానే మీనా అలా బాలు గురించి అయితే తెలుసుకుంటూ ఉంటుంది. ఇంకా తను ఇలా అంటుంది, కానీ వాడు ఎవరి మీదైతే ఎక్కువగా ప్రేమ చూపిస్తాడో వాళ్ళ మీదే కోపడతాడు, త్వరలోనే నీ మీద ప్రాణం ప్రాణం ఇచ్చేంత ప్రేమ పెంచుకుంటాడు అని చెప్పి మీనాకి తను మాటిస్తుంది. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూడండి.